వృశ్చిక రాశి క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ములబుడి సత్యనయమూర్తిని నేను వృశ్చిక రాశి వారికి సంపూర్ణ సంవత్సర రాశి ఫలితాలు చెప్తున్నాను నెక్స్ట్ కాదు రెండు వేల ఇరవై ఐదు వచ్చేదాకా మనకి ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగుగా ఉంది బ్రాహ్మాణంగా ఉందన్నమాట ఖర్చు అయితే రాజ్యపూజ్యం నాలుగు అవమానం ఐదుగా ఉంది కాబట్టి కొంచెం డిస్రెస్పెక్ట్ పెరగడానికి అవకాశాలు ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారు బ్రహ్మాండంగా దూసుకు వెళ్ళిపోతారు అన్ని పనుల్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి అద్భుతంగా మీకు గురుబలం పెరిగిపోయింది మరి దాకా మీకు గురుబలం లేదు అసలు శనైతే టోటల్ ఫ్లాప్ రాహు యావరేజ్గా ఉన్నాడు కాబట్టి ఈ శని రాహు గ్రహాల యొక్క బలం లేకపోయినప్పటికీ కూడా ఈ గురుగ్రహ ప్రభావం వలన మీరు శరవేగంతో ముందుకు దూసుకెళ్ళిపోతారు ఎకనామిక్ ఫ్రంట్లో ఆదాయ మార్గాలు ఎలా మనకు పెరిగినాయి పెరగలేదా అని అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా మీకు పెరిగిపోతున్నాయి చక్కగా కొత్త కొత్త కంపెనీలలో ఉద్యోగాలు చేసేటటువంటి కంపెనీలలో మీకు జీతాల బత్యాలు పెరగడాలు ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ టైంకి వచ్చేయడం ఏ విధమైనటువంటి పెండింగులు లేవు మీకు కాబట్టి ఈ విధంగా ఈ పెన్షనర్స్కి కూడా సెటిల్మెంట్లు వన్ టైం సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా మీకు జరగడం జరుగుతాయి ఆ తర్వాత ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళు ఎప్పుడూ కూడా నిరంతరం కష్టపడతారు కాబట్టి అటువంటి వాళ్ళు మీరు కష్టపడేటటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ఫలితం ఉంటుంది వీళ్ళు చక్కగా ముందుకి దూసుకొని వెళ్తారు ఈ యొక్క ఈ వృశ్చిక రాశి వారికి మనకి గురుబలం వల్ల సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతాయి వివాహాలు కాకుండా ఇంతవరకు ఆగిపోయినటువంటి అందరికీ కూడా వివాహాలు అనేటటువంటివి జరుగుతాయి మీకు ఇక ఇది అది అని లేదు సర్వతో ముఖాభివృద్ధిగా ఉంది వృశ్చిక రాశి విద్యార్థులు తీసుకుంటే ఆ విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు దొరకడం అక్కడ అక్కడ ఆల్రెడీ ఉద్యోగాల్లో చదువుకుంటున్నటువంటి మాస్టర్స్ చేస్తున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు దొరకడం అది దొరకలేదని బాధపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా దొరకడం ఇవన్నీ కూడా చాలా ఆనందాన్ని మీకు కలిగజేస్తాయి మీకు దూరమైపోయినటువంటి పాతమిత్రులు మళ్ళీ మీకు దగ్గర అవ్వడం అలాగే నూతనంగా వచ్చినటువంటి స్నేహితుల సలహాల వలన మీరంతా కూడా ముందుకి దూసుకుపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి మనము ఎలా ఉండాలి ఈ సంవత్సరము మా పిల్లలు అని అనుకునేటటువంటి వాళ్ళ పిల్లలు ఎంతో ఆనందాన్ని మీకు ఇస్తారు చక్కగా వాళ్ళు చేస్తున్నటువంటి పనుల్లో మీకు ఆనందం కలుగుతుంది ఎంతవరకు రిస్క్ పనులతో మరి అర్ధాష్టమ శని కాబట్టి ప్రభుత్వం నుంచి మీకు ఉదాహరణకి ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి ఇచ్చేయడం వాళ్ళు మైనర్స్ అయినప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి దేనికి యాక్సిడెంట్ చేయడం ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు కష్టాలు లాస్ట్ ఇయర్ వరకు మీకు వస్తూ వచ్చాయి అవన్నీ కూడా ఈ సంవత్సరంలో మనకి శని అర్ధాష్టమం ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మీరు చూసుకోండి ఇవ్వడంలో పిల్లలు మొండితనంతో వ్యవహరించడంతో పాటు మీరు కూడా వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం మీరు కూడా మొండిగా వ్యవహరించడం అనేటటువంటివి జరుగుతాయి ఇక జీవిత భాగస్వాములతో లేదా వ్యాపార భాగస్వాములతో మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు మీకు ఉండవు అలాగే ఈ యొక్క డబ్బులు ఫ్యాక్టరీసు నడుపుతున్నటువంటి వాళ్ళు కావాలనుకునేటటువంటి వాళ్ళకి కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా బ్యాంకులన్నీ కూడా లోన్లు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి ఇక పాటల వ్యాపారాలు బంగారం షాపులు స్వీట్ షాపులు ఫ్యాన్సీ స్టోర్స్ ఇవన్నీ బిజినెస్లు బాగుంటాయి ఇక ఇనుము జోలకి వెళ్ళకండి అసలు ఇనప వ్యాపారాలు కానీ లారీలకు ఉండడం కానీ సెకండ్ హ్యాండ్ కార్లు ఇలాంటివి కొని ట్యాక్సీ వ్యాపారం ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఇవి ఏమీ చేయవద్దు ఇలా చేయడం వల్ల మనకి లాస్ వస్తాయి అలాగే ఎలక్ట్రానిక్స్ సంబంధమైన వ్యాపారాలకు దూరంగా ఉండండి కమ్యూనికేషన్ రంగానికి కొంచెం దూరంగా ఉండండి ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొంచెం జాగ్రత్తగా మనం చేసుకుంటే ఎందుకంటే ప్రాజెక్ట్స్ రావు అలాగా ఎక్కువ కష్టపడి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఈ యొక్క వృషిక రాశి వారికి ఉంది ఇక వృషిక రాశి వారి ఇళ్ళల్లో మరియు బంధుమిత్ర కార్యక్రమాలు వినోద కార్యక్రమాలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి బంధువులంతా చూడ ఒక చోట గుంగుడి మరి ఒకళ్ళనొకరు అనుకోవడం ద్వారా వచ్చేటటువంటి సమస్యల ద్వారా ఆ తలపోట్ల ద్వారా అర్ధా సమస్యని బంధువులంతా కూడా మిమ్మల్ని తిట్టుకోవడం ఇలాంటి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి అసలు అలాంటి సందర్భం రాకుండానే మీరు జాగ్రత్త పడండి ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారు సంతానం కోసం వ్యాకులత చెందడం బాధపడడం ఇలా ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా టెంపరీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మొత్తం మాత్రం ముందుకి మీరు చక్కగా ఇవన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ దూసుకొని వెళ్ళిపోతారు మీరు పనిచేస్తున్నటువంటి సంస్థల్లో మీరు లాయల్గా మీరు చక్కగా ఉండడం వల్ల మీకు జీతబత్యాలు అనేటటువంటివి పెరగడానికి ఉన్నాయి అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా చక్కటి గౌరవము చక్కటి ఇది వాళ్ళ ఆఫీసుల్లో తర్వాత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది అనమాట ఉండడం జరుగుతుంది ఇక సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు ఉంటుంది వాళ్ళకి రాయల్టీ ఈ ఆనం పెరుగుతుంది చేపల రొయ్యల చెరువుల బిజినెస్ వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది టీవీ మీడియాల్లో మరి ఈ యొక్క సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా చాలా బాగుంటుంది శుభమస్తు